అందరికీ నమస్తే. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం మనం
టమాటా నారు నాటుతున్నాం.
టమాటా నార. ఎన్ని రోజుల నార ఇది?
ఇది పద్నాలుగు రోజులేమో.
పద్నాలుగు రోజుల నార. ఇంత తొందర ఎందుకు నాటుతున్నావు?
వానాకాలం కదా, కొద్దిగా చినుకులకి నారు పాడైపోతుంది,
పాడైపోతుందా? ఏం పాడైతుంది?
మచ్చ వస్తుంది నారుకి, కుళ్ళిపోతుంది.
అయితే ఇప్పుడు వేసుకుంటుంటే తొందరగా మంచిగా వస్తుందా?
చిన్న నారు కదా ఇప్పుడు, ఇక మంచి వేరు కొత్త వేరు వస్తుంది,
అవునా? ఆగు.
కొత్త వేరు వస్తుంది కదా, దీనివల్ల చెట్టు అనేది తొందరగా గుబురుగా పెరిగి ఇంత లావుగా వస్తుంది కాండం, లావు వచ్చి ఏపుగా పెరుగుతుంది చేను.
ఆహా, అంతేనా?
చిన్న నారే మంచిగా వస్తుంది ఎప్పుడైనా
చిన్న నారే మంచిగా వస్తుంది అంటూ. సో చూస్తురు కదా, మనము నారు పోసి జస్ట్ పద్నాలుగు రోజులు అవుతుంది. సో ఈరోజు అయితే అంత రెడీ అయింది. నారు కూడా చూడండి సన్నగున్నా చాలా నీట్గా ఉంది, చాలా మంచిగా ఉంది అనమాట. పద్నాలుగు రోజులకు నారు మీకు ఎక్కడైనా దొరుకుతుందా?
దొరుకుతుంది.
అంటే నర్సరీలో ఇంత మంచి నారు దొరకదు, చిన్నగా ఉంటుంది.
ఇది దీని కూడా టైం టైం పడుతుండే కానీ వర్షాలు పడ్డాయి కదా పైనుంచి, వర్షపు నీరు వల్ల నారు పెరుగుతుంది.
లేకుంటే ఇరవై రోజులకు వస్తుండే, కానీ పద్నాలుగు రోజులకే వచ్చింది మనకి.
ఇరవై రోజులు పదిహేను రోజులు టైం పడుతుంది.
ఇంకోటి ఏంటంటే
ఇందులో దీనికి మందు ఏం పోసుకోలేదు, మనం అట్లే ఇస్తున్నాం.
ఇంకోటి చూసుకుంటే వర్షం మాత్రం నార్మల్గా మనకు కురుస్తూనే ఉంది. భూమి కూడా మంచిగా తొందర రెడీ అయింది అన్నమాట మనకు. జస్ట్ ఒక వారం రోజుల్లో రెడీ అయింది. ఇంతకుముందు మొత్తం బీర తోట వేసినాం కదా, సో మొత్తం కలియ దున్నేసినాం దీనిలోనే రోటావేటర్ వేసేసి.
రోటోవేటర్ వేయలేదు,
బాగానే ఇంత తొందర అయిపోయింది మరి.
ఈగలు బయటికి గుంజేసాం ఒక ట్రాక్టర్ తోటి గుంజి మళ్ళీ దున్నిపించాం.
తీగల అక్కడ మీరు ఒక జూమ్ అవుట్ చేసి చూపిస్తా. సో అక్కడ మొత్తం తీగలన్నీ బయట గుంజేసినాం.
ఈగలు బయటికి గుంజి ట్రాక్టర్ తోటి ఒకసారి దున్ని,
ఇక ట్రాక్టర్తో ఒకసారి దున్నేసి దాని తర్వాత మళ్ళీ
నాగలితో రెండు సార్లు దున్నినాం. నా తర్వాత జంపు
అక్కడ కనిపిస్తుందిగా గొర్రు, జంబు అంటాం కదా గొర్రు. సో దాంతో మొత్తం లెవెలింగ్ చేసేసి ఇక రెడీ అయింది పొలం. రెడీ అయితే ఇక డిప్పర్లు గుంజేసి నాటేస్తున్నాం.
డ్రిప్ అంత అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు వారం రోజులు వర్షం పడకపోతే డ్రిప్ ఇచ్చుకుంటే చెట్టు అనేది దెబ్బతినవు.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వర్షాలు తొందరగా తొందరగా వస్తున్నాయి, వర్షాకాలం మొత్తం ఇట్లనే వర్షాలు కురుస్తాయని అనుకుంటారు. కాకపోతే చెప్పలేం. వారం రోజుల కం వారం కాదు పది పన్నెండు రోజులు అయితే ముందు వస్తున్నాయి మనకు వర్ష ఈ ఋతుపవనాలు. సో దానివల్ల వర్షాలు ఇప్పుడు పడవచ్చు, కానీ దాని తర్వాత కూడా పడే అవకాశం ఉంటుందో ఉండదో ఉండదో చెప్పలేం. ఈ కార్తీ మాత్రమే నీళ్లు పడతాయి, వర్షాలు పడతాయని అంటారు. సో వాతావరణ మార్పులు మనం అన్నీ ఒకేసారి ప్రిడిక్ట్ చేయలేమన్నమాట. ఒక్కొక్కసారి ఈ టైంలో వర్షాలు కురుస్తాయి, దాని తర్వాత ఇంకో నెక్స్ట్ ఇంకో పదిహేను ఇరవై రోజుల తర్వాత మళ్ళీ అసలు వర్షాలే ఉండవు, కొద్దిగా ఎక్కువ ఎండగొట్టే అవకాశాలు ఉంటాయి. అందుకే డ్రిప్పర్ వేసుకుంటే మనకు అవసరానికి ఒక్కొక్కసారి అయినా నాలుగైదు రోజులు పంట కూడా మొత్తం నీళ్ళు లేకున్నా దాని తర్వాత మనం ఒకసారి నార్మల్గా వాటర్ ఇడుచుకుంటే సరిపోతుంది అనమాట. సో అప్పుడు ఎండకి తట్టుకునే అవకాశం ఉంటుంది, చెట్లు కూడా ఏం కావన్నమాట.
చాలు.
సో అందుకే ఇది దూరం చూడండి, నార్మల్గా ఫీట్నర గ్యాప్లోనే వేస్తున్నాం మేము. డ్రిప్పర్ ఎక్కడైతే డ్రాప్ వాటర్ డ్రాప్ అయితే ఎక్కడ పడుతుందో అక్కడనే వేస్తున్నాం. భూమి కూడా చూడండి ఇది ఫర్టైల్ భూమి మాది, అందుకే చాలా పొడి పొడిగా ఉంటుంది. సో అందుకే ఏ ఎరువు కూడా వేయలే, ఇంతకుముందు వేసిన ఎరువే అనమాట దీనిలో. సో ఈసారి డైరెక్ట్గా నాటేస్తున్నాం. ఇవి మొత్తం డబల్ ఫోర్ ఎయిట్ వెరైటీ కదా ఇది, డబల్ ఫోర్ ఎయిట్ కామన్గా అందరు వేస్తుంటారు, బాగా కాస్తుంది. ఈ
కాయడం కానీ వర్షాలకు తట్టుకుంటుంది.
వర్షాలకు తట్టుకుంటుంది, దాంతోపాటు కాసినప్పుడు కాయలు కూడా గట్టిగా ఉంటాయి అన్నమాట, అవి తొందరగా డ్యామేజ్ కావు.
కాయ పగులు రాదు.
కొద్దిగా హైబ్రిడ్ వెరైటీ కాబట్టి ఆ గుణం ఎక్కువ ఉంది దీనిలో. సో మొత్తానికైతే ఇంతవరకు వచ్చింది, ఇంకా కొద్దిగా ఇంతవరకు మిగిలింది.
హాఫ్ వచ్చింది, ఇంకా సగం
ఇంకో రెండు మూడు రోజుల్లో మొత్తం పూర్తి అయిపోతుంది. నారు మనకు పూర్తిగా
రేపు నుంచి నారు వచ్చేసింది. ఇంకా
అదే నారు కొద్దిగా చిన్నగా ఉంది కదా దీనికి పోలి దీంతో పోలిస్తే అది, కానీ అతుక్కుంటుంది మంచిగా.
ఒకసారి ఉంది, పెద్దగా ఉంది. చిన్న నారు మిగులుతుంది. ఇంకా మిగిలినప్పుడు దీనికి రేపు రోడ్ వేయాలి. ఇంకా వేసి వన్ వీక్ తర్వాత ఇంకా నాటాలి.
సగం దీనిలో సగం దానిలో నాటేస్తే సరిపోతుంది. మనం వేసింది నాలుగే ప్యాకెట్లు, ఇంకో ప్యాకెట్ మిగిలించినాం మొన్న. అంటే ఒక ఎకరానికి దాదాపుగా ఐదు ప్యాకెట్లు అయితే మస్తు అవుతుంది కదా మనం పోసుకున్న నారైతే.
మనం ఒత్తుగా పోసుకున్నాం, సన్నగా అయిపోయింది.
అవునవును. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ పద్నాలుగు రోజులకు నారు ఇప్పుడు మనం చూసి ఒక నారు చూపానా, ఎన్ని ఎన్ని వేర్లు ఉన్నాయి దానికి చూద్దాం. తల్లి వేరు వ్యవస్థకి ఒక రెండో మూడో కొత్త వేర్లు వచ్చింది తప్ప ఎక్కువ రాదనమాట. సో ఈ పద్నాలుగు పదిహేను రోజుల రోజులకు మనం పీకేసి నాటినాం అనుకో, ఈ పాత వేర్లు ఏదైతే ముందుగా మొలిచినాయో అవి విరిగిపోయి దాని స్థానంలో ఇప్పుడు ఇవి అయితే కొత్త వేర్లు ఉన్నాయి కదా, ఇవి నాటంగానే కొత్తగా వస్తాయి అన్నమాట. ఈ పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుంది అనమాట ఆ చెట్టుకి, అందుకే చెట్టు బలంగా వస్తుంది. చిన్నగా ఉన్నప్పుడు నారు నాటడం వల్ల లాభం అదే అనమాట.
బలం కానీ కాండం లావు వస్తుంది చెట్టు.
కాండం లావు వచ్చింది అనుకో మంచిగా నార్మల్
తర్వాత కొమ్మలు బాగా వస్తాయి ఎక్కువ.
ఎక్కువగా పిలకలు వచ్చి కొత్తగా ఎక్కువ కొమ్మలు రావడానికి అవకాశం ఉంటుంది, బాగా కాయడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకే
కొద్దిగా పెరిగింది అనుకో, కింద పడిపోతే ఒకటే కొమ్మ వస్తుంది, రెండు కాయలు కాస్తాయి, మొత్తం ఆడనే బయలు అయిపోతుంది.
ఈ విధంగా మనకు అవకాశం దొరికితే ఈ విధంగా నాటుకుంటే పద్నాలుగు పదిహేను ఇరవై రోజుల లోపు నారు వచ్చినా పర్లేదు, చాలా మంచిగా వస్తుంది నారు, ఆరోగ్యకరంగా ఉంటుంది.
నారు లేత ఉండాలి,
మనం వేసే పంట కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట. నార్మల్గా కాపు కూడా ఒక ఐదు పది రోజుల ముందే వస్తుంది. మనం కామన్గా ఆ రెండు నెలల ఐదు పది రోజులకి వస్తుంది అనమాట. సో సెవెంటీ సెవెంటీ ఫైవ్ డేస్కి మనకు క్రాపింగ్ వస్తుంది ఫస్ట్. కాకపోతే ఈ విధంగా చేయడం వల్ల, నారు పోసుకోవడం వల్ల ముందే వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. అందుకే టమాటా వేసే రైతులు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కొద్దిగా టైం సెట్ కాకుండా తర్వాత ముందవుతుంటారు అనమాట. సో అందుకే టైంలో చూసేసి ఇంత చిన్న వయసులో ఉన్న నారుని వేసేస్తే మంచిగా పొలం మొత్తం ఒకటేసారి పచ్చదనంగా ఉంటుంది, ఎటువంటి రోగాలు కూడా రావు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ విధంగా తక్కువ వయసు ఉన్న నారు కూడా అన్ని రకాల వ్యాధులు, దాంతోపాటు ముఖ్యంగా వైరస్, దాంతోపాటు కొన్ని రకాల తెగులను తట్టుకునే గుణం ఎక్కువ కలిగి ఉంటుంది. దానిలో ఇమ్యూనిటీ వేరు వ్యవస్థ ఎంత బాగుంటే అంత మంచిగా వస్తుంది అనమాట.
వేరే వ్యవస్థ మంచిగా ఉంటుంది కాబట్టి తట్టుకుంటుంది.
సో మెయిన్గా ఈ పెరుగుదల మీదనే అన్ని డిపెండ్ అయి ఉంటుంది. సో అందుకే చిన్న వయసులో ఉన్నప్పుడు నారు నాటితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఒక అరవై నుంచి డెబ్బై శాతం మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం అనమాట.
ఇంకో ఇరవై రోజులు అయితే ఈ నాలుగు ఇది తెలుపు వస్తుంది.
ఇప్పుడు ఈరోజు ఈరోజు డేట్ ఎంత? ట్వంటీ సెవెనా?
Twenty six twenty seven
Twenty seven May. Next ఇంకో సెవెంటీన్ రోజు రోజు ఇంకో వీడియో నేను చేస్తాను.
seventeen వరకు.
అప్పటి వరకు గుర్తుపెట్టుకుంటే ఎవరైనా అడగండి. సో అప్పుడు నారు చూడండి, పక్క ఈ రెండు నార్లు మొత్తం కలిసిపోయి మొత్తం గుబురు గుబురు ఈ చెట్టు ఈ సాలుకి ఈ సాలుకి మధ్యలో గ్యాప్ కొద్దిగా మిగులుతుంది అనమాట. అంత బాగా వస్తాయి, వెడల్పుగా పెరుగుతాయి చెట్లు మంచిగా. సో చూడండి అప్పుడు ఒకసారి, అంటే ఇంత తక్కువ వయసు ఉన్న నారుని నాటితే లాభం ఏంటో.
మేము ఎట్లా వేసినామంటే శాని వేసుకున్నాం కదా, సేమ్ ఇట్లే
శాన్ వేసుకున్న నారు మీరు చూసి కదా, సేమ్ ఇవే ఇలాంటి
విధానమే.
ఇంత ఇదే విధానంలో వేసుకున్నాం, ఇంతే గ్యాప్లో వేసుకున్నాం. ఇప్పుడు రెండింటి మధ్యలో మనం నడవడానికి కూడా గ్యాప్ లేదు, అంత బాగా పెరిగినాయి అనమాట. ఎండాకాలంలో వేసినా కూడా అంత బాగా వచ్చింది. ఇప్పుడు ఇది వర్షాకాలంలో వేసినాం కాబట్టి పెరుగుదల వాటితో పోలిస్తే ఇవి చాలా బాగుంటుంది.
రెండున్నర ఫీట్లు గ్యాప్ ఉంది సాలు సాలుకి మధ్యలో.
కామన్గా చూడండి, దాదాపుగా రెండున్నర ఫీట్ల అంత లెంత్ ఉంది మధ్యలో. ఇది మొత్తం కవర్ అవుతుంది.
కొన్ని చోట్ల అయితే మూడు ఫీట్లు. టొమాటో ఎంత ఒత్తు వేసుకుంటే అంత రాదు కాయ, వెడల్పుంటేనే గాలికి మంచిగా వస్తుంది.
ఎక్కువ గ్యాప్ ఉంటేనే ఈ చెట్టు కాదు ఏ చెట్టు అయినా గాలికి దాంతోపాటు వెలుతురికి ఎక్కువ ఎక్స్పోజ్ అయితే అప్పుడే అద్భుతంగా కాస్తుంది. అది అన్నిట్లో ఊగి ఆ చెట్టు గాలికి ఊగి ఆ ఎండకు సరిగ్గా ఎండకు ఎక్స్పోజ్ అయితే పూర్తిగా మంచిగా కాస్తుంది అనమాట.
అదే చెట్టు ఊపుతుంటేనే బలంగా ఉంటుంది.
ఈ చిన్న చిన్న విషయాలు కాకపోతే మీకు డిఫరెంట్ అనిపించచ్చు, కానీ ఇవి మనం తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. అందుకే వర్షాకాలంలో చెట్టు నీడలో ఉన్న ఏ చెట్టు అయినా మంచిగా రాదంటారు. అదే ఎండాకాలంలో ఎంతో కొంత నీడ నీడ వల్ల బతుకుతాయి. సో దానికి దీనికి కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది తేడా.
ఎప్పుడు నర్సరీ నుంచి తెచ్చుకున్నా మాకు సెట్ కావు.
నర్సరీని తెచ్చుకుంటే మ్యాక్సిమం కొన్ని కొన్నిసార్లు వేర్లు మురిగిపోవడం కానీ, మనం నాటిన ఒక నాలుగైదు రోజుల తర్వాత మొక్కలు చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వేర్లలో చాలా ప్రాబ్లం ఉంటాయి. దానిలో కోకోపీట్ ఉంటాయి కదా, కోకోపీట్ వల్ల కొద్దిగా ఎక్కువగా డ్యామేజ్ అవుతాయి. మనకు తెలీదు వేరు వ్యవస్థ బలంగా ఉందని అనుకుంటాం, కానీ వాళ్ళు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి ఫైటో హార్మోన్స్ వేస్తారు వాటికి, జిబ్బరెలిన్స్, ఆక్సిటోసిన్స్ అని.
ఆ వేర్లు ఎక్కువ వచ్చి డ్యామేజ్ అయిపోతుంది.
ఆ వేర్లు ఎక్కువ రావడం వల్ల కొన్ని పాత వేర్లు మురిగిపోయి అదే విధంగా దానిలో ఫంగస్ ఫామ్ అయి కుళ్ళిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా చెట్టు మొత్తం చనిపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. అండ్ కొన్నిసార్లు అలా జరగవు, కానీ కొన్ని కొన్నిసార్లు అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
అది నారు నాటుకున్నప్పుడు దులుపుకోవాలంత, దులుపుకునేసి
పూర్తిగా దులుపుకొని వేయాలి, లేకుంటే మొత్తం వాటర్లో ముంచి దాని తర్వాత ప్రతి వేరు కనిపించేటట్టు వేసుకుంటేనే ఆ పొలం మంచిగా ఉంటుంది. సో కొద్దిగా చిన్న జాగ్రత్తలు మనం పాటిస్తే బెటర్ ఉంటుంది. లేకుంటే పొలం మొత్తం మనం వేసుకున్న ఈ పంటలో మధ్యలో ఒక ఆ రెండు మొక్కలు పోతే ఈ రెండింటి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్ వస్తుంది. ఇక చూస్తే రైతుకు కూడా అర్థమవుతుంది.
అంటే తప్పేం జరిగింది అలాంటివి. దాంతోపాటు ఒకవేళ బాగా ధరలు ఉన్నప్పుడు తక్కువగా మనకు క్రాపింగ్ ఈల్డింగ్ వస్తే బాధగా అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు ఎన్ని జాగ్రత్తలు తీసుకొని ఎంత మంచిగా చేసినా ఈ విధంగా ప్రాబ్లం వచ్చిందని ఫీల్ అవుతుంటారు అనమాట. సో అందుకే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు మనం పాటిస్తే పంట మంచి పండించుకోవడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు మీరు టమాటా నారు చూస్తారు కదా, ఇంకో వారం రోజుల్లో మళ్ళీ ఒక షార్ట్ వీడియో రూపంలో కానీ లేకుంటే లాంగ్ వీడియో రూపంలోనైతే వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇంత మంచిగా ఉంది పొలం, ఇంకో వారం రోజులు చూడండి దీనిలో ఎంత కలుపు వస్తుందో. ఈ డ్రాప్ పడిన ప్రతి దగ్గర మొత్తం గుబురుగా వచ్చేస్తుంది, చాలా ఫాస్ట్ ఉంటుంది. అంటే భూమి మెత్తగా ఉంది, దాంతోపాటు చాలా సాంద్రత కలిగిన కలిగిన భూమి అనమాట. చాలా బలమైన భూమి మనది. చాలా తొందరగా ఈ ఏవైతే పిచ్చి మొక్కలు కానీ లేకుంటే కలుపు కానీ ఉంటాయో ఫాస్ట్గా వస్తుంది అనమాట. ఇవి నారైతే ఈరోజు అయితే నాటడం జరుగుతుంది. సో మీరు కూడా టమాటా నారు నాటుతుర్రా? ఈ టైంలో నాటితే మంచిగా ఉంటుంది. ఒకవేళ ఇన్ సీజన్కి ముందు ఒక్కొక్కసారి మనకి మంచి ధరలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ టైంలో ఈ టైంలో మనం నాటుకుంటే అప్పటికి కనీసం ఒక పదిహేను ఇరవై రోజులు మనకు మంచి ధరలు ఉన్న రోజులలో కలుస్తుంది అనమాట. సో అందుకే రైతులు కొంతమంది జాగ్రత్త పడి ముందే నారు పోసుకొని ఈ టైంలో వేసుకుంటారనమాట. మేము ఎప్పటి నుంచో ఇదే విధానాన్ని పాటిస్తున్నాం కాబట్టి కొద్దిగా జాగ్రత్తతోటి ఆ రోజు నారు వేసినాం, ఈరోజు అయితే నారు నాటుతున్నాం. సో ఇది మీరు కూడా టమాటో పండిస్తురా? ఏ రకమైన టమాటో పండిస్తురు? ఎలా ఉంది? మీరు పండించే పద్ధతులు ఏంటివో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని రిఫర్ చేయండి. ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి తప్పకుండా ఛానల్ని షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కావాలంటే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు కావాల్సిన వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తుంటాయి. దీంతోపాటు న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన వీడియో ఉంటాయి. మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్. వాతావరణం చూడండి ఎంత బాగుందో.